ఒకటి తినేవాళ్ళు నాలుగు తినేలా రెట్టింపు రుచితో నోట్లో వెన్నలా కరిగిపోవాలంటే ఇలా చేయాలి. ఈ పరోటాలు రోజులో ఎప్పుడైనా తినొచ్చండి. లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ, ఏ టైంలో కానీ మనకు నచ్చిన టైంలో తినొచ్చు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా 1 కేజీ పొటాటోస్ తీసుకొని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో పొటాటోస్ మునిగేలా వాటర్ పోసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పొటాటోస్ ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సరిపడా గోధుమ పిండి అండి, నేను ఇక్కడ మైదా వాడట్లేదు. నేను ఒక 4 కప్స్ గోధుమ పిండి, అలాగే 2 పించెస్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి నార్మల్ వాటరే వేసి కలుపుకోవాలండి. కొందరు ఆయిల్ కూడా వేస్తారు, అవసరం లేదండి. నార్మల్గా గోధుమ పిండితో ఇలా చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. నోట్లో వెన్నెలా కరిగిపోతాయి, రుచి అయితే అదిరిపోతుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా తడుపుకొని ఫైనల్గా కొద్దిగా ఆయిల్ తీసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇదిగోండి పిండికి మొత్తానికి ఇలా పట్టించాలి. ఇలా పట్టించి ఇలా పిండి పైన ఏదైనా బౌల్ కానీ క్లాత్ కానీ వేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, కుక్కర్లో పొటాటోస్ కూడా ఉడికిపోయాయి. కుక్కర్ మొత్తం చల్లారిన తర్వాత తీయాలండి. ఇదిగోండి, ఇలా తొక్క మొత్తం తీసి పొటాటోస్ను స్మాష్ చేసుకోవాలి. మామూలు స్పూన్తో చేసుకున్నా వస్తుందండి, ఎందుకంటే పొటాటోస్ బాగా ఉడికిపోతాయి కాబట్టి. ఇదిగోండి, ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత 1 కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం సన్నగా కట్ చేసిందండి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా garam masala powder, 1 tea spoon ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర మెంతం పొడి, కొద్దిగా అంటే ఒక 2 పించెస్, 1 టీ స్పూన్ కసూరి మేతి ఇలా నలుపుకొని వేసుకోవాలి. కసూరి మేతి వేసుకోవడం వలన టేస్ట్ అనేది బాగుంటుందండి, లేకపోయినా పర్లేదండి. అలాగే పావు టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, సగం నిమ్మ చెక్క రసం పిండుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా పరోటాలు చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే ఇష్టంగా తినేస్తారండి. ఇదిగోండి, ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒకసారి మనం చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా క్వాంటిటీ అనేది. ఇదిగోండి, ఇలా మనం ముద్ద చేసి ఇలా చేస్తే ఇలా బాల్లా ఇలా రావాలి. చూసారా, ఇలా అంటుకోకూడదు. ఇలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు మనం తడిపిన పిండి కూడా ఉంది కదండి, పిండి చూసారా, మనం సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాము, చాలా సాఫ్ట్గా అయ్యింది. ఇలా మూత తీసి ఒకసారి మళ్ళీ పిండిని ఒత్తుకొని ఇంకా పరోటాలు చేసుకోవడమే అండి. చాలా మెత్తగా పిండి పర్ఫెక్ట్గా ఉంటేనే పరోటాలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇదిగోండి, ఇలా చపాతీ ముద్దలా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనం బొప్పట్లు చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్. ఇదిగోండి, ఇలా చేయితో ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా వేళ్ళతో కూడా నొక్కొచ్చు. అంటే ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అని అంటే అస్సలు రాని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని క్లియర్గా చెప్తున్నానండి. వచ్చిన వాళ్ళు ఇగ్నోర్ చేసేసేయండి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద కష్టం ఏం కాదండి, పిండి కరెక్ట్గా తడుపుకోవాలి. అండ్ మనము పొటాటోస్ ఉడికించి అది కూడా కరెక్ట్గా చేసుకుంటే వచ్చేస్తుంది. నేను ఇక్కడ నార్మల్ ప్లాస్టిక్ కవర్ పైన కాస్త ఆయిల్ రాసి చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా చేయితో అయినా నొక్కొచ్చు, లేదా మళ్ళీ పైన ప్లాస్టిక్ కవర్ వేసి అయినా చేసుకోవచ్చు, లేదా పిండి కూడా వేసి చేసుకోవచ్చు అండి. పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మనం పరోటాలు చేసేటప్పుడు పెనం పైన బ్లాక్గా, అంటే పరోటాలు కాల్చే కొద్దీ బ్లాక్గా అవుతాయన్నమాట అక్కడక్కడ. అందుకని నేను పిండి వేయట్లేదు, ఆయిలే వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒత్తుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా పైన కనిపిస్తుంది కానీ పైన పిండి పొర ఉందండి. ఇదిగోండి, ఇలా పెనం వేడయ్యాక వేసుకుంటే సరిపోతుంది. ఇలా అర నిమిషం ఒక సైడ్ కాల్చుకొని టర్న్ చేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని రాసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే ఇష్టం, నెయ్యి అయినా నూనె అయినా. ఇలా రాసుకొని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయించుకొని మరీ తింటారు, అంత బాగా ఉంటాయన్నమాట. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు తినొచ్చు, పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు, అంత బాగా ఉంటాయండి. ఇలా నేను అన్ని పరోటాలు చేసుకున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది అనేది వీలైతే కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయకుండా స్కిప్ చేయకండి ప్లీజ్. ఇదిగోండి, అన్ని పరోటాలు చేసుకున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ పరోటాలని ఊరికే ఇలా పైన నెయ్యి వేసుకొని తినొచ్చు, లేదా పెరుగు పచ్చడితో అయినా ఏదైనా పచ్చడితో అయినా లాగించేయొచ్చండి, అంత బాగా ఉంటాయి. చూశారు కదండి కమ్మటి పరోటాలు. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.